Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎంతో రుచికరమైన చాలా ఈజీగా బేకరీ స్టైల్లోనే ఇంట్లోనే బెల్లం ఇంకా గోధుమ పిండి వేసుకొని బిస్కెట్లని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అచ్చం బేకరీ స్టైల్లోనే అంతే టేస్టీగా మనం ఇంట్లోనే సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. అలాగే పిల్లలకి కూడా ఈవినింగ్ టైం స్నాక్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే ఇంకా ఎక్కువగా ఇష్టపడి తింటారు. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మిక్సీ జార్ని తీసుకుని అందులోకి అరకప్పు దాకా బెల్లం తురుమును వేసుకోండి. నేను ఇక్కడ తాటి బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. ఇలా బెల్లం పౌడర్ ఉంటే పౌడర్ని యూస్ చేసుకోండి, లేదంటే బెల్లాన్ని మెత్తగా దంచి వేసుకోండి. అదే కప్పుతోనే కరిగించి పెట్టుకున్న నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు వీటిని రెండిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసైతే ఈ పేస్ట్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. మీరు బెల్లం ప్లేస్లో కావాలంటే పంచదారను కూడా వేసుకోవచ్చండి. మనం హెల్తీగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం వేసుకుంటున్నాను. ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ని ఉంచి అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి, అరకప్పు దాకా శనగపిండిని వేసుకొని జల్లించండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని, అర టీ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకోండి. ఇలా వంట సోడాని వేసుకొని ఇప్పుడు ఈ పిండిని నేను చూపిస్తున్న విధంగా కలపండి. వేళ్ళ మధ్యలోనే పిండిని కలుపుకోవాలండి. మరి ఎక్కువగా బలాన్ని వేసి పిండిని గనక కలిపేస్తే గనక బిస్కెట్స్ అనేవి గట్టిగా వచ్చేస్తాయండి. అందుకోసమే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేళ్ళ మధ్యలోనే స్మూత్గా పిండిని కలిపేయండి. ఇందులోకి నీళ్లు కానీ పాలు కానీ ఏమీ వేసుకోలేదండి. మనం నెయ్యి యూస్ చేస్తున్నాం కదా, ఆ నెయ్యితోనే పిండి అనేది కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోతుందండి పిండి కలుపుకోవడానికి. మీకు ఒకవేళ బైండింగ్ అనేది కరెక్ట్గా రాకుండా ఇంకా పొడి పొడిగా కనుక అనిపిస్తే ఇంకాస్త నెయ్యి వేసుకొని పిండిని కలపండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మనం ఇలా విరవగానే ఇలా నైస్గా వచ్చేసేయాలి. ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. పిండి అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అలా ఉంటేనే మనకు బిస్కెట్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి అనేది పల్చగా అవ్వకూడదు, అలా అని గట్టిగా కూడా అవ్వకూడదండి. కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఉండల్లా చుట్టుకోండి. మీకు సేమ్ సైజులోనే అన్ని బిస్కెట్స్ రావాలి అనుకుంటే కనుక ఇలా ఒక స్పూన్ని కనుక తీసుకుని మెజర్మెంట్ చేసుకుని కనుక తీసుకుంటే అన్ని బిస్కెట్స్ కూడా సేమ్ సైజులోనే వస్తాయండి. ఇలానే పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్లా డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న పిండి కన్సిస్టెన్సీకి ఇక్కడ ఒక ఫోర్టీన్ దాకా అయితే బాల్స్ అయ్యాయండి. అంటే ఫోర్టీన్ దాకా బిస్కెట్స్ అయితే తయారవుతాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే రోల్ చేసుకోండి. చుట్టూ కూడా ఎక్కడా కూడా చిలికలు అనేవి రాకోకుండా ఇలా మధ్యలోకి ప్రెస్ చేస్తూ ఇలా చుట్టూ కూడా ప్రెస్ చేస్తూ మీకు నచ్చిన సైజులో అయితే బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోండి. మరీ పల్చిగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియం సైజులో వచ్చేటట్టు ఇలా బిస్కెట్స్ని అయితే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోండి.
మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా అయినా బేక్ చేసుకోండి, లేదంటే పైనుండి ఇలా డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో పైనుండి గార్నిషింగ్ చేసుకుని మరొకసారి ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి విడిపోకుండా ఉంటాయండి. అందుకోసమే ఇలా ప్రెస్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్లోనే మిగతా వాటిని కూడా తయారు చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇలా బిస్కెట్స్ని తయారు చేసుకునే లోపలే మనము తయారు చేసుకున్న బిస్కెట్ని బేక్ చేసుకోవడం కోసము ఇలా స్టవ్ మీద ఇడ్లీ పాత్రని ఉంచి అందులోకి నైస్గా ఉండే సాల్ట్ని వేసుకుని అందులోకి స్టాండ్ ఉంచి పైనుండి క్లోజ్ చేసుకొని ప్రీహీట్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇడ్లీ స్టాండ్ అయినా పెట్టేసుకొని డైరెక్ట్గా చేసేసుకోవచ్చండి. కింద ఎలాంటి సాల్ట్ని వేసుకోకుండా డైరెక్ట్గా ఇడ్లీ పాత్రల్లోకి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని ఒక్కొక్క దాంట్లోకి ఒక్కొక్క బిస్కెట్ని ఉంచేసుకొని మీరు తయారు చేసుకోవచ్చండి. లేదంటే ఇక్కడ నేను చూపిస్తున్న ప్రాసెస్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఇలా కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక ఆయిల్ని అప్లై చేసుకున్న ప్లేట్ని ఉంచేసుకుని ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న బిస్కెట్లని ఒక్కొక్కటిగా ఇందులోకి ప్లేస్ చేసుకోవాలి. మీరు బేక్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకేసారి బేక్ చేసుకోవడానికి వీలు కాకపోతే మరొకసారి మీరు సేమ్ ప్రాసెస్లోనే మరికొన్ని బిస్కెట్స్ని సేమ్ ప్రాసెస్లో బేక్ చేసుకోవచ్చండి. ఇలా బిస్కెట్స్ని అన్నీ ప్లేస్ చేసుకున్న తర్వాత పైనుండి లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఎక్కడ కూడా గాలి అనేది బయటికి వెళ్ళకుండా ఇలా ఒక హోల్ ఉంటే కనుక ఆ హోల్కి ఒక పేపర్తో కవర్ చేసేసుకొని twenty to twenty five minutes వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే బిస్కెట్స్ని బేక్ చేసుకోండి. మరి మీరు మంటను ఎక్కువగా పెట్టేసుకుని బేక్ చేసుకుంటే కనుక ఒక పన్నెండు లేదా పదహైదు నిమిషాలు అయిన తర్వాత మరొకసారి బిస్కెట్స్ని చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకోకుండా ఉంటే కనుక అడుగున నల్లగా వచ్చేస్తాయండి బిస్కెట్స్ అనేవి, అంత టేస్టీగా ఉండదు, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతాయండి. చూడండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇరవై నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎంత చక్కగా ఉబ్బినాయో కదండి, కలర్ కూడా చాలా చక్కగా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని చల్లారిన తర్వాత స్పూన్ తీసుకుని జస్ట్ ఇలా అనగానే ఈజీగా వచ్చేస్తాయండి బిస్కెట్స్ అనేవి, ఎక్కడ కూడా ప్లేట్కి అతుక్కోకుండా ఉంటాయండి. బయటికి తీసిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత వాటిని కదిలించండి, అలా అయితే అతుక్కోకుండా వచ్చేస్తాయి. ఇలా ఒక్కొక్క బిస్కెట్ని డిమోల్డ్ చేసుకుంటూ ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోండి. బిస్కెట్స్ అనేవి చాలా టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ బిస్కెట్స్ని ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి స్టోర్ చేసి ఉంచుకుంటే కనుక ఒక నెల రోజుల పాటు కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ బిస్కెట్స్ని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.